హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను మీ మంజుని. పిల్లలు ఆకుకూరలు వద్దన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే నేను ఇలాగే చేసి పెడతానండి. ఈరోజు పాలకూరతో poori చేస్తున్నాను, చూసేయండి. ఒక కట్ట పాలకూరను వాటర్లో ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా తరుక్కొని మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పు గోధుమ పిండిని, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా మిక్సీ కొట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ poori పిండిలా కలుపుకోవాలి. మీరు కనుక మన వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండిని స్మూత్గా కలుపుకున్నాక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. అంతలోపు మనం ఈ పూరీలోకి కాంబినేషన్ బొంబాయి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ చట్నీ పూరీలోకి సూపర్గా ఉంటుందండి. ఒకవేళ మీరు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి కాసేపు వేగాక అందులో కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మనకు తొందరగా ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇవి బాగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కలను ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇవి మగ్గేలోపు మనం ఒక బౌల్లో 2 స్పూన్ల శనగపిండిని తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూడండి, టమోటాలు బాగా మగ్గాయి కదా, అందులో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. వెంటనే 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని శనగపిండి ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలండి. నేను ఆ స్కిప్ని యాడ్ చేయడం మిస్ అయ్యింది. మనకు ఈ వాటర్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లారాక మరీ చిక్కబడుతుంది కాబట్టి కొద్దిగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండిని ఈ విధంగా చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఉంటలు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
పూరీని రుద్దుకోవడానికి ఇలా గోధుమ పిండిని స్ప్రింకిల్ చేసుకొని పూరీని రుద్దుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఎన్ని పూరీలు కావాలో వాటిని అన్నిటినీ ఇలా రుద్ది పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ పూరీలు చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పూరీలన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పూరీని వేసుకొని ఇలా ఒకసారి వత్తుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, పూరి చాలా బాగా పొంగింది కదా. పూరీలన్నీ ఇదే విధంగా చాలా బాగా పొంగాయండి. మిగతా పూరీలన్నిటిని కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. మీరు కనుక మన వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోలన్నీ మీకే ఫస్ట్ కనిపిస్తాయి. మీరు మన వీడియోని లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి కనిపిస్తుందండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.